హాయ్, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Mishti madhurimalu Telugu audio stories నా ఛానల్ నేమ్. ఇందులో మీరు మధురమైన కథలు వినాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయాలి యార్. ఇక మది కోరిన ప్రణయం పార్ట్ టెన్తో మీ ముందుకి వచ్చేసాను. ఈ కథలోని పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితం మాత్రమే, ఎవరినీ ఉద్దేశించినవి కాదు. మనం కథలోకి వెళ్ళిపోదాం. ఆఫీస్ నుంచి కిందకి వచ్చి కారు దగ్గరికి వెళ్ళబోతున్న అతన్ని దక్షత్ అని పిలిచిన పిలుపు వినిపిస్తుంది. వెంటనే వెనక్కి తిరిగి చూసిన దక్షత్ తన వైపే వస్తున్న బాబాయిని చూసి చిన్న స్మైల్ చేస్తూ, వెళ్ళిన పని అయిపోయిందా బాబాయ్ అని అడుగుతాడు. నువ్వేంటి ఈ టైంలో ఇక్కడ, కాలేజీకి వెళ్ళావు కదా ఈరోజు అని అడుగుతారు దక్షత్ బాబాయ్ మనోహర్ గారి తమ్ముడు అయిన శరత్. మీరేమో సైట్లో ప్రాబ్లం ఉందని వెళ్ళారు, ఏదో మీటింగ్ ఉంది అంట కదా, వాళ్ళు గొడవ చేస్తుంటే మేనేజర్ గారు ఫోన్ చేశారు, అందుకే సార్ గారు వచ్చి వాళ్ళని సెట్రైట్ చేసి బయలుదేరారు అని నాటకీయంగా చెబుతాడు విజయ్. హో, అయితే మీటింగ్ హాట్గా ఉండి ఉంటుందే అని అంటారు నవ్వుతూ. ఇంతకీ సైట్లో ఏంటి బాబాయ్ ప్రాబ్లం అని అడుగుతాడు దక్షత్. ఏమీ లేదు దక్ష్, వర్కర్స్ యూనియన్ వాళ్ళు చిన్న ఇష్యూ రైజ్ చేశారు, పని ఆపేసరికి వెళ్ళానులే అని అంటారు. ఏంటంట వాళ్ళ ప్రాబ్లం అని అడుగుతాడు సీరియస్గా. ఏముంది, మన ఎదుగుదల చూడలేక ఎవరో వాళ్ళని రెచ్చగొడతారు, వీళ్ళు ఆ డిమాండ్లు మన ముందు పెడతారు. నేను ఆల్రెడీ మాట్లాడేశానులే, నువ్వు ఇప్పుడు సీరియస్ అయి అక్కడికి వెళ్ళాలని చూడకు, నువ్వు వెళ్తే అది మాటలతో పూర్తి కాదు అని నవ్వుతూ అంటారు శరత్. ప్రాబ్లం సాల్వ్ అయిందా, ఇంకా అలాగే ఉందా బాబాయ్? ఎవరో ఇద్దరు ముగ్గురు రెచ్చిపోయినా మిగిలిన వాళ్ళు మన మాటకి ఓకే అన్నారులే, ఎందుకంటే వాళ్ళకి మనం ఎప్పుడూ ఎటువంటి లోటు చేయలేదు కదా, అది వాళ్ళకి తెలుసు. ఓకే మరి మీరు ఇంటికి వెళ్ళండి, ఇంకిప్పుడేం కాలేజీకి వెళ్తారు, నాలుగైపోతుంది కదా అని అంటారు శరత్. అప్పుడే ఇంటికి కాదులే, కొద్దిగా పని ఉంది మాకు అని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు ఇద్దరు. నువ్వు ఇన్వాల్వ్ అయితే వాళ్ళకి ఒంట్లో పార్ట్స్ విరుగుతాయి, అన్నయ్యతో మాట్లాడి నేనే సెట్ చేయాలి వాళ్ళని అని అనుకుంటూ పైకి వెళ్తారు శరత్. శరత్ గారు పైకి వెళ్ళేసరికి మేనేజర్ అగ్రిమెంట్ పేపర్లతో రెడీగా ఉండడంతో సైలెంట్గా కూర్చున్న క్లయింట్స్ని చూసి, మావాడు బాగా భయపెట్టేశాడా వీళ్ళని, అంత సైలెంట్గా ఉన్నారు అని చిన్నగా అడుగుతారు మేనేజర్ని. దక్షబాబు గురించి తెలిసిందే కదా సార్, సీరియస్గా ఉండకపోయినా ఆ గొంతులోని బేస్కి ఎవరైనా సైలెంట్ అయిపోవాల్సిందే అని నవ్వుతూ అంటారు మేనేజర్. క్లయింట్స్తో మాట్లాడి అగ్రిమెంట్ మీద సైన్ చేసుకొని డీల్ ఓకే చేసుకుంటారు శరత్ గారు. మీ అన్నయ్య గారి కొడుకా అండి ఇందాక వచ్చింది, ఫ్యూచర్ సీఈఓ అతనేనా అని అడుగుతారు క్లయింట్స్.
అందులో డౌట్ ఏముంది అని శరత్ గారు నవ్వుతూ అనగానే, అయితే మీ కంపెనీ ఇంకా ఎప్పటికీ ఈ నెంబర్ వన్ స్థానంలోనే ఉంటుందేమో, బీట్ చేసేవారు ఉండడం కష్టమే అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు వాళ్ళు. బాబు దక్ష్, మామయ్యకి బాగోలేదు, ఇంటికి వచ్చారు. మనం ఇంటికి వెళ్ళి పలకరిస్తే బాగుంటుంది. ఈ పని రేపైనా చేయొచ్చు కదా, ఇంటికి రాలేదని తర్వాత వాయిస్తారు మనల్ని అని అంటాడు విజయ్. ఎప్పుడు పని అప్పుడు చేయడం నాకు అలవాటు, నీకు తెలుసు కదా వాయిదా వేయడం నాకు ఇష్టం ఉండదని. అయినా నాన్న ఇప్పుడు బాగానే ఉన్నారు. పరామర్శించడానికి పలకరించడానికి నాన్న ఏమీ పేషెంట్ కాదు. అలా పలకరించి వాళ్ళకి ఏదో జబ్బు ఉన్నట్టు గుర్తు చేయడం నాకు అస్సలు నచ్చదు అని కారు స్పీడ్ పెంచుతాడు దక్ష్. సాయంత్రం ఐదు అవుతుండగా శరత్ భార్య వైజయంతి గారి తోడికోడలు అయిన స్రవంతి కాలేజీ నుంచి వస్తారు ఇంటికి. Mahalakshmi group of engineering and medical కాలేజీకి జూనియర్ కాలేజీకి కూడా డైరెక్టర్గా ఉంటున్నారు ఆవిడ. లోపలికి రావడంతోటే హాల్లోనే ఉన్న మనోహర్ గారి దగ్గరకు వెళ్ళి, ఇప్పుడు ఎలా ఉంది బావగారు మీకు? చాలా కంగారు పెట్టేశారు రాత్రి. అసలు అక్కని కంట్రోల్ చేయడం మాకు కష్టమైపోయింది అని అంటారు. నేను బాగానే ఉన్నాను. ఎక్కడ నా పెద్ద సుపుత్రుడు మేనల్లుడు అని అడుగుతారు ఆయన. తెలియదు బావగారు, కాలేజీ నుంచి ఏదో ఫోన్ వస్తే వెళ్ళిపోయారు అంట అని అంటుంది. వాడలా కాలేజీ మధ్యలోనే వెళ్ళిపోతుంటే నువ్వు ఎందుకు వాడిని పనిష్ చేయడం లేదు స్రవంతి అని అడుగుతారు మనోహర్ గారు. దక్ష్ తప్పు చేయడు బావగారు, బయటకు వెళ్ళాడు అంటే ఏదైనా పని మీదే వెళ్ళాడు తప్ప పిచ్చి వాటి కోసం వెళ్ళడు కదా. అందుకే నేను తనకి ఎప్పుడూ ఏ విషయంలోనూ రిస్ట్రిక్షన్స్ పెట్టను. అయినా తనేమీ మొద్దు కాదు కదా, కాలేజీ టాపర్. అలాంటి వాడిని మనం ఏమీ అనలేము. ఇదిగో మీ పక్కన కూర్చున్నాడే తనని అయితే అలా కాలేజీ నుంచి బయటికి వెళ్తే ఏ సినిమాకో లేకపోతే ఏ షికారుకో చెక్కేశాడు అని నాలుగు వాయించొచ్చు, డౌట్ లేదు అని అంటారు అద్వైతిని చూపిస్తూ. నీకు ఎంతసేపు అన్న అంటేనే ఇష్టంలే పిన్ని, నన్ను ఎప్పుడు తోటకూరలో గడ్డిపోచలా తీసిపడేస్తావు. అన్నే కాదు, నేను కూడా కాలేజీ టాపర్లోనే ఉన్నాను, అది గుర్తించాలి మీరు అని అంటాడు అద్వైత్ అలకగా. ఆహా, నువ్వు కూడా చదువులో బెస్టేలే, కానీ వేషాలు వేయడంలో కూడా బెస్టే కదా అని నవ్వుతూ, ఇంతకీ ఎవరో అమ్మాయిని తీసుకొస్తున్నాను అని అన్నావు కదా అక్క, ఎక్కడ ఆ అమ్మాయి అని అడుగుతారు స్రవంతి.
బాగోకపోతే పడుకుందిలే. ఇంతకీ మన చిట్టి రాక్షసి ఎక్కడా, నీతో తీసుకురాలేదు అని అడుగుతారు వైజయంతి. వాళ్ళకేదో ఎక్స్ట్రా క్లాసు అవుతుంది, అయిపోగానే ఫోన్ చేయమన్నాను, డ్రైవర్ని పంపిద్దాంలే అని ఫ్రెష్ అయి వస్తానని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు స్రవంతి. భూమిని తనకి అప్పగిస్తే సరిపోతుంది కదా వైజయంతి, కలిసి వెళ్ళి కలిసి వస్తారు, ఇద్దరూ ఒకే క్లాసు అవుతారు కదా జాయిన్ చేస్తే అని అంటారు మనోహర్ గారు. భూమి ఏ గ్రూప్ తీసుకోవాలనుకుంటుందో మనకు తెలియదు కదా, కాలేజీకైతే కలిసి వెళ్ళి కలిసి వస్తారులేండి అని చెబుతారు వైజయంతి. హర్ష గారు రూమ్లోకి వెళ్ళిపోతారు కాసేపు కూర్చొని. వెళ్తారు కానీ ఎందుకో ఆ రోజు డ్రింక్ మీదకి అంత ఇంట్రెస్ట్ రాదు ఆయనకి. భూమి కళ్ళల్లో మెదులుతుంటే అంత చిన్న పిల్లని అంతగా హింసించిన వాళ్ళు ఎవరు అని ఆలోచిస్తూనే కూర్చుండిపోతారు. ఆరు అయ్యేసరికి శరత్ గారు కూడా వచ్చి అన్నని పలకరించి దక్ష్ ఆఫీస్లో చేసింది చెప్తారు. ఇప్పుడు అర్థమైంది కదా బావగారు, తను కాలేజీ నుంచి వెళ్ళింది మన ఆఫీస్కి, సినిమాలకు షికార్లకు కాదు అని అంటారు స్రవంతి. కానీ ఆఫీస్ నుంచి ఎప్పుడో బయలుదేరాడుగా, మరి ఇప్పుడు ఏ రాజకార్యాలు వెలగబెడుతున్నాడు ఇంటికి రాకుండా అంటారు మనోహర్ గారు. డెఫినెట్గా ఏదో పనిలోనే ఉండి ఉంటాడు నా కొడుకు, మీరు అనవసరంగా వాడిని ఏదో ఒకటి అనందే మీకు నిద్ర పట్టదు కదా అని చిరుకోపంగా అంటారు వైజయంతి గారు. నా కొడుకు గురించి నాకు తెలియదా ఏంటి? కానీ ఎంజాయ్ చేయాల్సిన వయసులో పెద్దరికంగా మారిపోతున్నాడు వాడు. అక్షయ వాళ్ళ తాతయ్య చనిపోవడం వాడు పూర్తిగా మారిపోయాడు. ఎంతసేపు బిజీ బిజీ అనుకుంటూ ఈ వయసులో తలకు మించిన పనులు పెట్టుకుంటున్నాడు. అదే బాధగా ఉంది వైజయంతి అని అంటారు మనోహర్ గారు. వాడికి తోడు విజయ్ ఉన్నాడుగా, వాడు చూసుకుంటాడులేండి వాళ్ళ తాతయ్యని అక్షయ్ని వాడు కాసేపు కూడా మర్చిపోలేకపోతున్నాడు. అందుకే బిజీలో పడితే ఆ ధ్యాస ఉండదని అలా బిజీ అయిపోతున్నాడు. ఏదో ఒకటి చేస్తున్నాడుగా, వదిలేయండి అని అంటారు వైజయంతి. అప్పుడే భూమి ఉన్న రూమ్ డోర్ ఓపెన్ అయిన శబ్దం రావడంతో అందరూ అటువైపు చూస్తారు. ఇంకా మత్తు మత్తుగా అనిపిస్తుందేమో చిన్నగా బయటికి వచ్చి కొత్త మనుషులు కనిపించడంతో బెదురుగా అక్కడే నిలబడిపోతుంది. అరే ఏంటి భూమి అక్కడే ఆగిపోయావు, కళ్ళు ఏమైనా తిరుగుతున్నాయా అని వైజయంతి గారు లేవబోతుంటే నువ్వు ఉండమ్మా నేను తీసుకొస్తాను అని అద్వైత్ వెళ్ళి పద అని చేయి పట్టుకోగానే నేను వస్తాను అని చేయి విడిపించుకొని అద్వైత్ వెనుకగా చిన్నగా అడుగులు వేస్తుంది. ఎంత అందంగా ఉంది, ఎవరక్కా ఈ అమ్మాయి అని అడుగుతారు స్రవంతి. జరిగింది చెప్పి అది స్రవంతి విషయం అని అంటారు.
ఇప్పుడు తను బయటికి వెళ్ళడం కూడా ప్రమాదమేమో వదినా, ఆశ్రమంలో ఉంచడం కూడా కరెక్ట్ కాదేమో అని అంటారు శరత్. తను ఆశ్రమానికి ఎందుకు వెళ్తుంది? మీ అన్నయ్య ప్రాణాలు కాపాడింది, ఇంకా ఇక్కడే ఉంటుంది అని చెబుతారు వైజయంతి. అద్వైత్ తీసుకురాగానే క్షమించండి, ఏంటో బాగా నిద్ర పట్టేసింది, ఆ ట్యాబ్లెట్స్ వల్ల అనుకుంటా అని భయంగా చెబుతుంది. ఇప్పుడు నువ్వు పడుకున్నావని ఎవరూ ఏమీ అనలేదుగా? ఇదిగో ఈయన పేరు శరత్, మీ పెద్దసారు వాళ్ళ తమ్ముడు, తిను ఆయన భార్య, పేరు స్రవంతి. నువ్వు కాలేజీలో జాయిన్ అవుతావు కదా, ఆ కాలేజీ మొత్తం చూసుకునేది తనే అని చెబుతారు వైజయంతి గారు. ఇద్దరికీ నమస్కారం చేస్తుంది భూమి. శరత్ గారు తల మీద చేయి వేయబోతుంటే భయంతో వెనక్కి వెళ్ళిపోతుంది. ఆయన చిన్నగా నవ్వుతూ, నిన్ను నేను ఏమీ చేయనులే అమ్మా, సేమ్ నీ వయసు కూతురే నాకు కూడా ఉంది, నీకంటే పెద్దదేలే కొంచెం, ఆరు నెలలో ఏడు నెలలో అని అంటారు. భూమి, నీ పేరు ఎంత బాగుందో నువ్వు కూడా అంతే అందంగా ఉన్నావు అని భూమి బుగ్గలు పట్టుకొని చిన్నగా లాగుతూ అంటారు స్రవంతి. అప్పుడే నేను వచ్చేసా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి మనోహర్ గారి పక్కన కూర్చొని, ఏమైంది పెదనాన్న మీకు? రాత్రి పెద్దమ్మ ఎంత కంగారు పడిందో తెలుసా అని అడుగుతుంది శరత్ కూతురు. నేను బాగానే ఉన్నాను చిట్టి తల్లి, మీ అందరినీ కంగారు పెట్టేశాను కదా అని అంటారు నవ్వుతూ. మా పెదనాన్న స్ట్రాంగ్ మ్యాన్ కదా, నేనేం కంగారు పడలేదు. ఇదిగో వీళ్ళే బంగాళాఖాతాన్ని మొత్తం మన ఇంట్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. కానీ నేనే వేరే డైరెక్షన్లో బంగాళాఖాతాన్ని మళ్ళీ నువ్వు ఉన్న ప్లేస్లోనే నువ్వు ఉండమ్మా, ఇక్కడికి రాకు అని పంపించా అంటుంది నవ్వుతూ. అల్లరి పిల్ల అంటూ తల మీద చిన్నగా మొట్టుతారు వైజయంతి. అప్పుడు వైజయంతి గారి వైపు చూసిన తను ఆవిడ పక్కనే ఉన్న భూమిని చూసి, వావ్, పెద్ద పెద్ద కళ్ళు, దొండపండు లాంటి ముక్కు, కలువ రేకులు లాంటి పెదాలు, ఆపిల్ పండులా ఉన్న బుగ్గలు అని స్టోరీస్లో వర్ణిస్తుంటే ఏమో అనుకున్నా, ఇప్పుడు ఇక్కడ చూస్తున్నా, అబ్బబ్బా నాకంటే అందంగా ఉంది, ఎవరు తినో అని అంటుంది భూమికి ఎదురుగా వచ్చి నిలబడి. తనే మీ పెదనాన్నని కాపాడిన అమ్మాయి, పేరు భూమిక, ఇక నుంచి మనతోనే ఉంటుంది, నువ్వే తనని చూసుకోవాలి అని చెబుతారు వైజయంతి. భూమి వైపు పైనుంచి కిందకి చూసి హలో I am ఆద్య అని చెయ్యి ముందుకు చాపుతుంది షేక్ హ్యాండ్ కోసం. ఇదండి ఈ రోజుకి భూమి ప్రయాణం. మరి మిగిలింది తెలుసుకోవాలి అంటే Mishti Madhurimalu Telugu audio stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోవాలి. కామెంట్స్ కూడా ఇవ్వండి యార్. Thanks for watching.